పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక రావడము, అది అనౌన్స్ చేసి నోటిఫికేషన్ ఐదు రోజులు అవుతుంది. ఈరోజు స్క్రూటినీ అయిపోయింది. ఇప్పటి నుండి టీడీపీ పార్టీ మరియు మిత్రపక్షాలైనటువంటి బీజేపీ, జనసేన అందరి సహాయ సహకారాలతో ఈ ఉప ఎన్నికను పులివెందుల మండలం పేరు అయితే పులివెందుల కాన్స్టిట్యున్సీ పేరుతో ఉండాలి. అయితే ఈ ఎన్నిక అనేది చిన్నది, పదివేల ఆరు వందల ఒక ఓటు ఉంది. సమస్య అది కాదు, ఎన్నిక ఎన్నికే, ఎన్ని చిన్నది పెద్దనే కాదు. దీని ప్రభావము యావత్ రాష్ట్రం మీద పడుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు గమనించే విషయం ఇది. అన్ని రాజకీయ పార్టీలు రాజకీయంగా డైలీ పేపర్ చూసేవాళ్ళు కానీ వీడియోలు చూసేవాళ్ళు కానీ ప్రతి క్షణం అబ్జర్వ్ చేస్తుంటారు. అయితే అందులో భాగంగా గెలుపుకు అనేక మార్గాలు ఉంటాయి కాబట్టి అవి రాజకీయ చతురతలతో భాగంగా దీంట్లో తరత తరతమ భేదాలు లేకోకుండా ఎదుటివారిని ఆకర్షించి మనం ఖచ్చితంగా విన్ కావాలా. విన్ ఎట్లయిందా అనేది ప్రజలకు అవసరం లేదు. మనం విన్ అయినామా కాదా కావాలా లోకానికి రాజ్యాంగబద్ధంగా. అందులో భాగంగా మా ఇన్ఛార్జ్ వర్యులు ఐదారు రోజుల నుండి పెట్టి ఎవరెవరితో ఏం మాట్లాడాలా, ఏ లీడర్తో ఎట్లా కమిట్మెంట్ చేయాలా, ఏ టైంలో చేయాలని చెప్పిన ఉద్దేశంతో పులివెందుల మండలంలో ఈరోజు వైకాపాలో పదవులలో ఉండి ఆ పార్టీ మీద గత కొంతకాలంగా అసమ్మతిగా ఉండి, ఎందుకంటే అక్కడ ఇబ్బందులు పడినారు కాబట్టి ఒక ఒక వ్యక్తి అసమ్మతిగా మారదానికి కారణము ఉన్న పార్టీలో ఇబ్బందులు పెట్టినప్పుడే వస్తుంది కాబట్టి ఆ ఇబ్బందులు ఎవరెవరు అనేది మేము క్రోడీకరించుకొని మా నాయకుడు ఈరోజు పార్టీలోకి ఆహ్వానించడము, వారు కానీ మా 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 ఇన్ఛార్జ్ వారి ఆహ్వానాన్ని మన్నించి రావడం మాకందరూ సంతోషంగా ఉంది. అయితే ఇక్కడ ఏదంటే మంది పెరుగుతున్నాము, అదేవిధంగా అవతల పార్టీకి దడ పుట్టాలంటే బయట మనకు పన్నెండు తారీఖు పోలింగ్ పోలింగ్ రోజు అయితే ఎనిమిది తొమ్మిది తారీఖు గడిచిన ఎలక్షన్లలో ఎన్ని ఎలక్షన్ చేసినామో వాళ్ళ దగ్గర గడిచిన ఎలక్షన్లలో పార్టీ అనేది టీడీపీ అనేటువంటి ఒక కామెడీగా ఉండేది. ఈరోజు అదే మాట అందరి సహకారంతో వైకాపా పార్టీ ఎనిమిదో తేదీ తొమ్మిదో తేదీకే బడ కిందేసిందంటారు నాటు రకంగా. ఆ పరిస్థితి వస్తుంది కాబట్టి రేపు మన చేరుకుంటే ఆయన మా ఇన్ఛార్జ్ వరకు చెబుతున్నారు. అందరం కలిసికట్టుగా ఆయన కోరికను నెరవేరుస్తే ఏమో జరుగుతుందని కాదు, ఇది దాని ప్రభావము పులివెందుల కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ మీద మా అధినాయకుడైనటువంటి సీఎం గారు చంద్రబాబు నాయుడు దృష్టికి పోతే ఇప్పుడు స్టార్ట్ అయింది అని నమ్మకం ఏర్పడుతుంది. కాబట్టి మా ఇన్ఛార్జ్ వర్యులకు ఇలాంటి పెద్దల సహకారంతో మంచి పదవి వచ్చేదానికి ఈ ప్రాంతం అభివృద్ధి వచ్చేది. కాబట్టి పులివెందుల మండల ప్రజలు, ఓటర్లు దయచేసి అందరూ ఆలోచన చేసి మనం ఒక్కరమే కాదు పులివెందుల కాన్స్టిట్యున్సీ బాగుపడుతుంది అనే ఉద్దేశంతో అందరూ సహకరించి ఓటేసి అత్యధిక మెజార్టీతో ఎవడైతే ప్రజాస్వామ్యబద్ధంగా గెలిచినామని చెప్పుకుంటారో అట్లా కాకుండా ప్రజాస్వామ్యబద్ధంగా గెలిచి ఇప్పటి నుండి ఖాళీ ఏ పార్టీ అవుతుందో ఖాళీ అవుతుందో ఆ పార్టీ ఖాళీ అయిపోతుంది. అందుకు కాబట్టి మేమందరం సమిష్టి కృషితో మా ఇన్ఛార్జ్ గురులు కానీ మాకు వచ్చిన అతిథి ఈరోజు మాకంటే ఈ గైడ్లైన్స్ అంతా ఎట్లా చేయాలో ఎలక్షన్ అనేది కాబట్టి ఈయన ఎక్కడ ఎలక్షన్ చేసినా కూడా గెలుపు దిశగానే ఉంటుంది. కాబట్టి అందరి సహకారంతో మేమందరం ఈ ఈ జెడ్పీటీ స్థానాన్ని బంపర్ మెజార్టీ గెలుస్తున్నాం.